Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 88 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. సీనియర్ కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్ 10 vacancies ఉన్నాయి. కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్కి సంబంధించి 88 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 98 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సీనియర్ కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్కి సంబంధించి 10 పోస్టులో బ్యాక్లాగ్ వేకెన్సీస్ వచ్చేసి 2 ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి 2, ఎస్టీ వాళ్ళకి 2, 4 ఉన్నాయి టోటల్గా. నంబర్ ఆఫ్ కరెంట్ వేకెన్సీస్ వచ్చేసి 6 ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి 5, ఎస్సీ వాళ్ళకి 1 ఉంది. టోటల్గా అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఓబీసీ వాళ్ళకి 2, ఎస్సీ వాళ్ళకి 1, ఎస్టీ వాళ్ళకి 2, టోటల్గా 10 వేకెన్సీస్ ఉన్నాయి. కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్కి సంబంధించి బ్యాక్లాగ్ వేకెన్సీస్ 55 ఉంటే అందులో ఓబీసీ వాళ్ళకి 28, ఎస్సీ వాళ్ళకి 19, ఎస్టీ వాళ్ళకి 8 ఉన్నాయి. కరెంట్ వేకెన్సీస్ 33 ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 26, ఓబీసీ వాళ్ళకి 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 3, టోటల్గా 33 ఉన్నాయి. టోటల్గా అన్రిజర్వ్ కేటగిరీలో 26, ఓబీసీ వాళ్ళకి 32, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 3, ఎస్సీ వాళ్ళకి 19, ఎస్టీ వాళ్ళకి 9, టోటల్గా 88 వేకెన్సీస్ ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు వచ్చేసి సీనియర్ కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్ ఉద్యోగాలకు వచ్చేసి master degree in any discipline నుండి మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అదేవిధంగా మరో పోస్ట్ వచ్చేసి దీనికి సెలెక్ట్ అయిన అభ్యర్థి వయసు వచ్చేసి 50 సంవత్సరాల లోపు ఉండాలి. రెమ్యునరేషన్ వచ్చేసి 75,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. మరో పోస్ట్ వచ్చేసి కెపాసిటీ బిల్డింగ్ కన్సల్టెంట్కి సంబంధించి 88 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి మాస్టర్ డిగ్రీ ఏదైనా యూనివర్సిటీ, రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీ వస్తుంది. అదేవిధంగా ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి 50 సంవత్సరాలు నిండాలి, 50 సంవత్సరాలు మించకూడదు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఈ నెల 29వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి National Institute of Rural Development Panchayati, Rajendra Nagar హైదరాబాద్లో ఉన్నటువంటి పంచాయతీ డెవలప్మెంట్, రూరల్ డెవలప్మెంట్ పంచాయతీ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Advertisement inviting applications of filling of the post of in the School of Excellency Panchayati Raj under NIR DPR కింద ఉన్నటువంటి ఈ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.